హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. So అందరూ బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెడుతూ ఉండండి. సో ఈరోజు వీడియో మాత్రం మీరు ఎన్నో వీడియోస్ చూసి ఉండొచ్చు, చూడకుండా కూడా ఉండొచ్చు మన ఛానల్లో. బట్ ఈ వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మీకు వీడియో చూసిన తర్వాత అర్థమవుతుంది అండ్ చాలా చాలా క్లారిటీగా చెప్తున్నాను. సో ఎవరైనా సరే లైఫ్లో ఏదో ఒక రోజు ఏడ్చిన వాళ్ళే, ఏదో ఒక రోజు నవ్విన వాళ్ళే. బట్ ఈరోజు ఎమోషన్ గురించి ఒక వర్డ్ చెప్పాలనుకుంటున్నాను. I think pain గురించి అనుకోండి డైరెక్ట్గా చెప్పేస్తే. చాలామంది లైఫ్లో అనుకున్నది ఎప్పుడైతే జరగదో అప్పుడు ఆటోమేటిక్గా పెయిన్ స్టార్ట్ అవుతుంది. అది లవ్ ఫెయిల్యూర్ కావచ్చు, లైఫ్ ఫెయిల్యూర్ కావచ్చు, బిజినెస్ ఫెయిల్యూర్ కావచ్చు, ఎక్సెట్రా ఏదైనా కావచ్చు. కానీ నీకు చాలా బాధ వస్తుంది. ఎంత బాధ అంటే తట్టుకోలేకపోతున్నావు నువ్వు ఆ పెయిన్ని. అలా ఎవరైనా ఉన్నారా? ఎమోషనల్గా బాగా కనెక్ట్ అయిపోయి ఎవరికైనా, లేదంటే ఎమోషనల్గా ఎవరి మీదైనా డిపెండ్ అయ్యి మీరు ఏదైనా ఫెయిల్యూర్ అయ్యారా? లేకపోతే బిజినెస్ పరంగా తీసుకున్నా కూడా మీరు లాస్ అయిపోయారా? చాలా పెయిన్ వస్తుందా? అస్సలు ఏ మాత్రం తట్టుకోలేకపోతున్నారా? కానీ ఇంకొంతమంది క్లారిటీ లేకుండా బాధపడుతూ ఉంటారు. అసలు ఎందుకు ఏడుస్తున్నావు, దేనికోసం ఏడుస్తున్నావు, ఎందుకు బెంగ పెట్టుకుంటున్నావు? ఈరోజు చాలామంది ఒక ఏదైనా కానీ మనసుకి ఏదైతే నచ్చుతుందో అది జరగనప్పుడు, ఏదైతే ఇది జరుగుతుంది అని అది జరగనప్పుడు, చాలా హోప్స్ ఒక ఒకరి పైన పెట్టుకున్నప్పుడు అది స్పాయిల్ అయినప్పుడు కావచ్చు, అండ్ ఆ పెయిన్ విపరీతంగా ఉంటుంది. నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను కూడా. ఎందుకంటే నేను వీడియోస్లో చెప్తున్నప్పుడు చాలామంది అంటూ ఉంటారు, చెప్పినంత ఈజీ కాదక్క, పెయిన్ నుంచి బయటికి రావాలంటే చాలా కష్టం అని అంటూ ఉంటారు కొంతమంది. ఇంకొంతమంది చాలా మోటివేషనల్గా ఉన్నాయక్క మీ వర్డ్స్, కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది నాకు మీ వీడియో చూసిన తర్వాత అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈరోజు నువ్వు దేనికోసమైతే వెక్కి వెక్కి ఏడుస్తున్నావో ఆ పెయిన్ నీకు ఒక వారం తర్వాత అంతగా అనిపించదు, వన్ మంత్ తర్వాత కొంచెం తగ్గుతుంది, వన్ ఇయర్ తర్వాత పూర్తిగా తగ్గిపోతుంది. అంటే ఏది కూడాను, ఏ పెయిన్ కూడాను పర్మనెంట్ కాదు. మనుషులే పర్మనెంట్ కాదు, సమస్యలు పర్మనెంట్ అని ఎందుకు అనుకుంటారు? సో ఎగ్జాంపుల్గా మీకు ఒక విషయం చెప్తాను. మీకు ఏదైనా సరే ఒక దెబ్బ తగిలినప్పుడు, అంటే మీ కాలికో మీ హ్యాండ్కో ఏదైనా ఒక గాయం అయిందనుకోండి, మీరు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తారు. సో మెడిసిన్ తీసుకుంటారు, కట్టు కట్టించుకుంటారు. కానీ డాక్టర్ ఒక సజెషన్ ఇస్తారు, మీకు తెలుసో లేదో. ఏమని అంటే, ఆ దెబ్బని పదే పదే టచ్ చేయి మాకు అని చెప్తుంటారు. ఎందుకో తెలుసా? ఎందుకు అలా చెప్తుంటారో తెలుసా? టచ్ చేసినప్పుడు మీకు ఆ గాయం అనేది తొందరగా మానదు, హీల్ అవ్వదు అనమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీకు ఎప్పుడైనా ఒక పెద్ద దెబ్బ తగిలినప్పుడు పదే పదే టచ్ చేస్తుంటే మీకు నొప్పి వస్తూ ఉంటుంది, దాంతోపాటుగా అది హీల్ అవ్వదు తొందరగా, టైం పట్టిద్ది అనమాట. అలాగే ఇక్కడ కూడా ఏంటంటే, మీకైన గాయాలని మీరు పదే పదే నాకు అలా జరిగింది, ఇలా జరిగింది, ఎందుకు ఇలా అవ్వాలి, ఎందుకు అలా అవ్వాలి, సో నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు, నాకు మాత్రమే ఇంత పెయిన్ ఏంటి అని మీరు ఆ గాయాలని పదే పదే మనసులో తలుచుకుంటూ ఉన్నట్లయితే మీకు ఆ పెయిన్ హీల్ అవ్వదు.
కానీ ఒకటే గుర్తుపెట్టుకోండి, అండ్ ఇప్పటి వరకు జరిగిందంత ఒక బ్యాడ్ టైం, ఇక్కడ నుంచి లైఫ్లో గుడ్ టైం స్టార్ట్ అవబోతుంది. ఇది నిజమైన టైం. మీకు తెలుసో లేదో కానీ అంటే పాస్ట్లో జరిగిందంతా ఒక టైం కానే కాదు, అది బ్యాడ్ ఇన్సిడెంట్స్ అనుకోండి. బట్ ఇప్పటి నుంచి జరగబోయేది మీకు గుడ్ టైం. మీ లైఫ్ ఇప్పుడు స్టార్ట్ అయింది, మీ టైం ఇప్పుడే మొదలైంది అని మీరు ఎక్స్పెక్ట్ చెయ్యండి. లైఫ్ ఎంత బాగుంటుందో మీరు అసలు ఊహించలేరు అనమాట. టెంపరీ పెయిన్ని పర్మనెంట్ అని మాత్రం అస్సలు అనుకోవద్దు. సో ఎన్ని రోజులు ఉంటుంది అసలు ఈ పెయిన్ అనేది డిపెండ్స్ ఆన్ you, ఎవరిపైన డిపెండ్ అయి ఉండదు. నీలో మార్పు రావాలి అన్నా, నీకు ఆ పెయిన్ తగ్గాలి అన్నా అది నీ పైనే డిపెండ్ అయి ఉంటుంది. నువ్వు చేంజ్ అవ్వాలి అని గట్టిగా అనుకుంటేనే స్టార్ట్ అవుతుంది నీ లైఫ్ కొత్తగా. లేదు ఇలానే ఏడుస్తూ ఉంటాను, ఇలానే బాధపడుతూ ఉంటాను అన్నా కూడాను మేబీ అది లైఫ్ లాంగ్ ఉండదు మీకు. మీరు అలా అనుకున్నాను ఈ పెయిన్ నాకు ఇంకా లైఫ్ అంతా ఉంటుంది అని అనుకున్నా కూడాను, బట్ మీకు ఎప్పుడన్నా ఏదన్నా గుర్తొస్తే ఆ పెయిన్ వస్తుందేమో కానీ ప్రతిరోజు అయితే మీరేం ఏడుస్తూ కూర్చోరనమాట. సో లైఫ్లో చాలామందికి చాలా పెయిన్స్ ఉంటూనే ఉంటాయి, బట్ అది పర్మనెంట్ కాదు అనే విషయం ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. ఎందుకంటే మీ లైఫ్ టర్న్ అయిన రోజు మీకు అనిపిస్తూ ఉంటుంది, అప్పుడు నేను అంత ఎమోషనల్ అయ్యానా, నేను అంత బాధపడ్డానా, నేను అలా చేశానా, మీకు అదొక సిల్లీగా కనిపిస్తూ ఉంటుంది ఫ్యూచర్లో. కావాలంటే ఇది చాలామంది లైఫ్లో జరిగింది, మీకు కూడా జరుగుతుంది. అంటే ఎప్పుడైతే మనం ఇది మన వల్ల కాదు అని కానీ మనకి ఇది కష్టం కానీ అని అనుకుంటామో అది ఏదో ఒక రోజు చాలా ఈజీ అయిపోతుంది అనమాట. చాలా సిల్లీగా కనిపిస్తుంది, చాలా పెద్ద ప్రాబ్లం అన్నట్టుగా అనుకున్న మీరే అరే ఇంత చిన్న ప్రాబ్లమా అని మీకే అనిపిస్తూ ఉంటుంది. సో అండ్ ఎమోషనల్ గురించి మనం మాట్లాడుకుంటే చాలామంది టీనేజర్స్ గురించి మనం మాట్లాడుకుంటే ఎక్కువగా ఈ లవ్ ఫెయిల్యూర్ అనేది కామన్గా జరుగుతుంటుంది కాబట్టి ఎక్కువ పెయిన్ అనేది అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే మీకు ఒకవేళ మేబీ వాళ్ళు బాగా గుర్తొస్తున్నారా, ఏడుపు వచ్చేస్తుందా, సో ఏం చేయాలో అర్థం కావట్లేదా, బాగా ఎమోషనల్ అయిపోతున్నారా, సో ఏడ్చేసేయండి. సో కానీ మీకు తెలియని విషయం ఏంటంటే మీరు చాలా పర్ఫెక్ట్ అనే విషయం మీకు తెలియట్లేదు. ఎందుకంటే ఒక జెన్యున్ పర్సన్ మాత్రమే ఏదన్నా అనుకున్నది జరగనప్పుడు లేకపోతే ఎక్స్పెక్ట్ చేసినవి ఎప్పుడైతే తారుమారు అయిపోతూ ఉంటాయో అలాంటప్పుడు చాలా పెయిన్ అనేది వస్తుంది. అందరికీ రాదు పెయిన్ అనేది, బట్ చాలా తక్కువ మందిలో పెయిన్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ అటాక్ అయినప్పుడు మాత్రమే అన్నమాట. సో అప్పుడు మీకే తెలియాలి మీరంటే ఏంటి అనేది. సో ఆ ఎమోషనల్లోనే మనం ఏంటి, మనం ఇంకా ఎంత స్ట్రాంగ్ అవ్వాలి, ఎంత డెవలప్ అవ్వాలి అనేది తెలుస్తుంది. సో ఒక రకంగా ఎమోషన్ లైఫ్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట, మీకు తెలియని విషయం. కానీ ఇక్కడ ఎప్పుడు కూడాను అలా అని ఎమోషనల్ అవుతూ కూర్చోవద్దు. ఎమోషనల్ అవ్వాలి అనుకున్నా కూడాను కాలం అలా ఉంచదు అనమాట, మార్పు తీసుకొస్తూనే ఉంటుంది ఏదో ఒక రకంగా. సో ఫైనల్లీ లైఫ్లో ఏది కూడాను మనకి పర్మనెంట్ కాదు అనే విషయం గుర్తుపెట్టుకున్నట్లయితే ఎంత పెద్ద పెయిన్ అయినా సరే చాలా చిన్నదిగా కనిపిస్తుంటుంది అనమాట. సో ఇవన్నమాట I think మోటివేషనల్గా కొన్ని వర్డ్స్ చెప్పాలి అనిపించింది నాకు. చాలామంది సఫర్ అవుతున్నారు ఒక పెయిన్ మనసులో పెట్టుకొని, బట్ అలాంటి వాళ్ళకి హెల్ప్ అవుతుంది నా వీడియో ద్వారా అని కొన్ని ఈ టాపిక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఈ వీడియో నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. అండ్ మీ క్వశ్చన్స్ ఏమైనా సరే జెన్యూన్గా అడగండి, నేను రిప్లై ఇస్తాను. Thank you so much guys. మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye.